Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
అనంత బాలోత్సవంలో రాణించిన గుంతకల్ విద్యార్థిని భవ్యదీప. అనంతపురం నగరంలో అనంత బాలోత్సవం కమిటీ లలిత కళాపరిషత్ సంయుక్త ఆధ్వర్యంలో శనివారం అనంతపురంలో అనంత బాలల దినోత్సవం కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లాలోని వివిధ పాఠశాలలకు చెందిన విద్యార్థిని విద్యార్థులు హాజరయ్యారు. అందులో భాగంగా గుంతకల్ పట్టణానికి చెందిన భరత్ కుమార్ గాయత్రి దంపతులకు చెందిన భవ్యదీప అనే ఐదవ తరగతి విద్యార్థిని ఏకపాత్రాభినయంలో తెలుగు తల్లి వేషధారణలో ఆకట్టుకుంది. అనంతరం పోటీలలో గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులను అందజేశారు.
సాహిత్యపరంగా నేను అంటే తెలుగు ప్రజల అమ్మగా చిత్రీకరించబడిన ప్రజామోదం పొందిన చిహ్నం. నేను చాలా అందంగా చిరునవ్వుతో మహిళలు అద్దం పట్టేలా ఉంటాను. తెలుగు నేల ఎల్లప్పుడూ పచ్చదనంతో నిండి తెలుగు ప్రజలు మంచి మనసు సుఖ సంతోషాలతో ఉండాలని ఆశిస్తున్నాను. అందుకు నా ఎడమ చేతిలో కోతకొచ్చిన పంట ఉంటుంది. నా కుడి చేతిలో ఉన్నది కలశం. తెలుగు ప్రజలు మంచి మనసుతో నిండుగా అవసరమైన వాటిని తెలుస్తున్నట్లుగా సూచిస్తున్నాను. భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క అధికారిక గీతం నేను. దేశ భాషలందు తెలుగు లెస్స అన్నారు శ్రీకృష్ణ దేవరాయలు గారు. జై హింద్.